నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రంపచోడవరం మండలం సీతపల్లి గ్రామంలో గిరిజన గ్రామ దేవత శ్రీ గడి బాపనమ్మ అమ్మవారి దేవస్థానం ధర్మకర్తగా రంపచోడవరం మండలం బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు కారు లక్ష్మి ప్రమాణ స్వీకారం చేశారు. ఎన్డీఏ భాగస్వామ్యంలో భాగంగా బీజేపీకి కేటాయించిన దేవాలయ ధర్మకర్త సభ్యురాలుగా ప్రమాణ స్వీకారం చేసిన కారు లక్ష్మిని ఒక ప్రకటనలో అభినందించిన A P S T commission chairman Solla Bujjireddy, B J P నాయకులు కారం సీతారామన్న దొర, బీజేపీ సీనియర్ నాయకులు ఈకబుల్లి కొండల దొర. ఈ సందర్భంగా కారు లక్ష్మి మాట్లాడుతూ, బీజేపీ పార్టీ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దేవస్థానం అభివృద్ధికి పాటుపడతారని ఆమె అన్నారు.